ఈ ముందుంది ముసళ్ళ పండగ జాతీయానికి మొసలికి, అదే క్రోకడైల్కి ఏమీ సంబంధం లేదు. ముసురు అంటే ఎడా తెరిపి లేకుండా పడేటువంటి వాన. వానలు అనడానికి ముసుళ్ళు అంటారు. పూర్వం ముసురు పడితే బయటికి వెళ్ళడానికి లేక, ఆహార పదార్థాలు లేక, వండుకోవడానికి కట్టెలు లేక, ఇళ్ళు కాపాడుకోలేక చాలా బాధలు పడేవారు. ఒక్క ముసురుకే ఇలా ఇంత బాధపడుతూ ఉంటే ఇక వరుసగా ముసుళ్ళు పడితే బతుకు దుర్భరమే. రానున్న వానాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని కావలసినవన్నీ జాగ్రత్త పరుచుకోవటానికి హెచ్చరికగా అప్పుడేమైంది, ముందుంది ముసుర్ల పండగ, అదే ముసళ్ళ పండగ, జాగ్రత్త పడకపోతే ఇబ్బంది అనేటువంటి ఆ భావంలో పుట్టినటువంటిది ఈ ముసుళ్ళ పండగ జాతీయం.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.